హాయ్ అండి, Lakshmi vlogs స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నేను పదే పది నిమిషాల్లో దోసకాయ కారం అయితే ప్రిపేర్ చేశాను. ఏ విధంగా ప్రిపేర్ చేశానో షేర్ చేస్తానండి. ఇదైతే శనివారం రోజు తీసిన వ్లాగ్ అండి. శనివారం రోజున మేము పూజ చేసుకుంటాం కదా, పూజ ఏ విధంగా చేశాను. అలానే ఇడ్లీ కోసం అయితే నేను మినపప్పు అయితే నానబెట్టానండి. చాలామందికి మినపప్పుని ఏ విధంగా కడగాలో తెలియదు కదా. మినపప్పు కడిగినప్పుడు మనం సింక్లో వేసామనుకోండి చాలా ప్రాబ్లంగా ఉంటుంది. సింక్ సింక్ ప్రాబ్లంగా ఉండకుండా ఉండాలి అంటే కొన్ని టిప్స్ అయితే పాటించాలి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నేను ఈ మధ్య వీడియోస్ అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే ఒక్క వీడియో చేయడానికి చాలా టైమే పడుతుంది. వీడియో షూట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, అలానే అప్లోడ్ చేయాలి. నేను గంటన్నర నుంచి రెండు గంటలు అయితే కష్టపడతానండి ఒక వీడియో అప్లోడ్ చేయడానికి. కానీ వ్యూస్ అనేది ఎక్కువగా రావట్లేదు. మరి ఎందుకు అర్థం కావట్లేదండి. నా వాయిస్ ఎవరికి నచ్చలేదా, లేకపోతే నా వీడియోస్ నచ్చట్లేదో నాకు అర్థం అవ్వట్లేదండి. ప్లీజ్ అండి, నా వాయిస్ ఎవరికైనా నచ్చినా లేదా నా వీడియోస్ నచ్చినా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు పెట్టే కామెంటు నాకు సపోర్ట్ ఇచ్చిద్దండి, నాకు ఎనర్జీని కూడా ఇచ్చిద్ది. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ పైనే అవుతుందండి. యాక్చువల్లీ నాకు డివోషనల్ ఛానల్ కూడా ఉంది. నేను త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నానండి, కానీ ఛానల్ అనేది క్లిక్ అవ్వట్లేదు. కానీ నేనేం చేయాలో నాకు అర్థం అవ్వట్లేదండి. నేనైతే ఒక మంచి అభిప్రాయంతో ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ అండి, మీ అందరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నా. ఇదైతే శుక్రవారం రోజు నైట్ అయితే డిన్నర్లోకి నేను పిల్లల కోసం అయితే లంచ్ అయితే అన్నం అయితే వండేసానండి. మా కోసం అయితే దోశలు వేశాను. అలానే గోధుమ రవ్వతో ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. ఇక్కడ అన్నం ఉడుకుతూ ఉంది, గోధుమ రవ్వ ఉప్మా కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మేమైతే నైట్ అయితే భోజనం చేయమండి, టిఫినే తింటాము. ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా అలానే దోశలు వేసుకొని నేను మా వారైతే తినేసాము. కొన్ని ఇప్పుడైతే ఎండాకాలం బాగా వచ్చేసింది కదండి, ఎండలు బాగా మండిపోతున్నాయి. నేనైతే కూలింగ్ వాటర్ తాగకుండా ఉండలేనండి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ తాగొద్దు అంటున్నారు కదా. ఫ్రిడ్జ్లో వాటర్ తాగొద్దు అంటే మన హెల్త్కి మంచిది కాదు అంటున్నారు కదా. కుండలో వాటర్ తాగమంటున్నారు, కానీ కుండలో వాటర్ తాగుదామంటే మా అసలు మా ఇంటి దగ్గర అయితే అసలు కుండలో వాటర్ చల్లగానే అవ్వట్లేదండి. నాకైతే కూలింగ్ వాటర్ అనేది ఎక్కువగా కావాలి. నార్మల్ రోజులు అయితే నేను మామూలుగా తాగుతాను, కానీ ఎండాకాలంలో మాత్రం నేను ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా ఒక గ్లాస్ కూలింగ్ వాటర్ అయితే కడుపులో పడాల్సిందే అండి. నేను కూలింగ్ వాటర్ తాగిన తర్వాత అమ్మయ్యా అనుకుంటాను. శనివారం రోజు ఉదయమే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. మా వారైతే పూజ చేసుకుంటున్నారు. ఇక్కడ నేను దోశలు అయితే వేస్తున్నానండి. దోశల్లోకి నేను రెడ్ చట్నీ అలానే పల్లీలు అయితే వేయించుతున్నాను. ఒక్కొక్కసారి పచ్చిమిరపకాయలతో చేస్తాను, ఒక్కొక్కసారి ఎండుమిరపకాయలతో చేస్తానండి. ఎండుమిరపకాయలు ఎక్కువగా వేసి పల్లీ చట్నీ చేశారనుకోండి, ఇడ్లీలో కానీ దోశల్లో కానీ అందరూ ఇష్టంగా తింటారు. ఈరోజు లంచ్లోకి అయితే బెండకాయ ఫ్రై అలానే బెండకాయ పులుసు అయితే ప్రిపేర్ చేశాను. అలానే దోసకాయ కారం కూడా ప్రిపేర్ చేశానండి.
మా వారైతే పూజ చేసుకున్నారు. నేనైతే స్నానం చేసి చక్కగా చీర అయితే కట్టేసుకున్నాను. ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టానులేండి ఉదయమే. మా వారు వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి పిల్లల్ని పంపించేసి స్కూల్కి పంపించి వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి ఇల్లు మొత్తం నీట్గా సర్ది పెడతానండి. అలానే ఇడిచిన బట్టలు కూడా నేను ఏం ఉంచను, ఇల్లంతా కూడా నీట్గా పెట్టేశాను. నే నేను స్నానం చేసి వచ్చిన తర్వాత పూజా సామాగ్రి కూడా సర్దుంచుతానండి. మా వారైతే తలస్నానం చేసి వచ్చి శనివారం రోజున బుధవారం రోజున అయితే మా వారే పూజ చేసుకుంటారు. నేనైతే నార్మల్గా దండం పెట్టుకుంటానండి. మా వారు సింపుల్గానే పూజ చేసుకుంటారు. ఇక్కడ మా వారు పూజ కంప్లీట్ అయిన తర్వాత మేమైతే టిఫిన్ కూడా చేస్తామండి. ఇక్కడ పూజ ఏ విధంగా చేసుకున్నారనేది చిన్న క్లిప్ అయితే తీశాను, అదే చూపిస్తూ ఉన్నానండి. మా వారు పూజ కంప్లీట్ అయిన తర్వాత అందరం కలిసి దోశలు అయితే తినేసాము. టీ కూడా పెట్టేశానండి. అందరం కలిసి ఈ టీ కాగిన తర్వాత టీ కూడా తాగేసాము. టీ తాగిన తర్వాత అంట్లన్నీ క్లీన్ చేసుకొని బెండకాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత బెండకాయ ఫ్రై, బెండకాయ పులుసు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చట్నీ అయితే కొంచెం మిగిలిపోయిందండి, అదైతే బాక్స్లో పెట్టి ఉంచాను. ఎందుకంటే నైట్ నైట్ డిన్నర్లోకి మేము టిఫినే తింటాం కాబట్టి ఏదో ఒకటి చేసుకోవచ్చులే అని అలా స్టోర్ చేసుకుంటానండి. ఒక పొయ్యి మీద అయితే బెండకాయ పులుసు అలానే బెండకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. బెండకాయ ఫ్రై అంటే నాకైతే చాలా ఇష్టం అండి. ఇదివరకు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు బెండకాయ ఫ్రై తింటే లెక్కలు బాగా వస్తాయని. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు కానీ బెండకాయ ఫ్రై అంటే మాత్రం నాకు చాలా చాలా ఇష్టం అండి. నేనైతే సింపుల్గా చేసుకుంటాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయ ముక్కలు అయితే వేసి బెండకాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తానండి. తర్వాత తగినంత ప పసుపు ఉప్పు వేసి అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లిపాయ కారం వేసుకోవడమే. కొంతమంది అయితే పల్లీలు వేస్తూ ఉంటారు. నేనైతే ఈ విధంగా సింపుల్గానే చేస్తూ ఉంటానండి. మా ఇంట్లో కొంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టం, కొంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టం. బెండకాయ కూర చేసినప్పుడు ఎప్పుడైనా సరే నేను కొంచెం ఫ్రై కొంచెం పులుసు అయితే చేస్తూ ఉంటాను. మీరు కూడా ఎలానే చేస్తే కామెంట్ చేయండి. నా వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మా నేను మా వారు టీ కూడా తాగేసాం రెండోసారి. నేనైతే వంట చేసుకుంటూనే అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ బెండకాయ పులుసు కోసం అయితే ముందైతే బెండకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేశాను. ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయిన తర్వాత ధనియాల పౌడరు అలానే తగినంత కారం పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకున్నానండి. సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత చింతపండు రసం వేసి మంచిగా దగ్గరకు వచ్చేంత ఉడకనివ్వాలి. ఇక్కడ బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది, బెండకాయ పులుసు కూడా రెడీ అయిపోతూ ఉందండి. తర్వాత అయితే నేను దోసకాయ కారం కూడా ప్రిపేర్ చేశాను. మా పిల్లలకు కూడా బెండకాయ ఫ్రై అంటే చాలా చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి బెండకాయ పులుసు అంటే ఇష్టం లేదా బెండకాయ ఫ్రై అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే చదువుకునే రోజుల్లో హాస్టల్లో ఉండేదాన్నండి. అప్పుడైతే నేను ఓన్లీ చట్నీతోనే తినాల్సి వచ్చేది. ఎందుకంటే మాది ఆంధ్ర, మేము నేను చదువుకుంది ఇంకా దూరం అండి. అక్కడైతే అసలు నాకు ఫ్రై కర్రీసే కనిపించలేదు. వాటిల్లో నీళ్ళే ఎక్కువ ఉంటాయి కానీ ముక్కలు ఏరుకోవడమే అండి. బెండ తోటకూర చేశారనుకోండి ఉట్టి ఆకులే ఉండేవి. నాకు ఏం చేయాలో అర్థం కాక నేనైతే ఒక చట్నీ మామిడికాయ చట్నీ తీసుకెళ్ళేదానండి. మామిడికాయ చట్నీలో ఆకుకూర వేసుకొని తినేదాన్ని.
ఇప్పుడైతే అందరూ కూడా ఫ్రైలు చేసుకుంటున్నారు, కానీ ఇంతకుముందు అయితే ఎక్కువగా పులుసులే పెట్టుకునేవాళ్ళు కదా. ఆ పులుసు అయినా కొంతమంది బద్ధకంతో పొయ్యి మీద వేసేసి వెంటనే వాటర్ పోస్తూ ఉంటారు. అలా కాకుండా ముక్కల్ని మంచిగా ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసామనుకోండి, కర్రీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఫ్రైయే కానవసరం లేదు. ఒకవేళ పులుసు చేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. అలా కాకుండా ముక్కలన్నీ కలిపేసి వాటర్ కూడా కలిపేసి పొయ్యి మీద పెట్టామనుకోండి, పచ్చి వాసన వచ్చిద్ది. మేమైతే గేదె పాలు దొరుకుతున్నాయండి ప్యాకెట్లు, అవైతే తెచ్చేసుకొని తోడైతే పెట్టేసుకుంటున్నాము. పెరుగు అయితే భలే ఉందండి, టేస్ట్ చాలా చాలా బాగుంది. పెరుగు త్వరగా తోడుకోవాలంటే ఒక ఎండు మిరపకాయ కాడ కానీ పచ్చిమిరపకాయ కాడ కానీ వేసి కొద్దిగా తోడు వేయండి. పెరుగు అయితే త్వరగా తోడుకుంటుంది. మూడు గంటల్లోనే గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుందండి. చలికాలంలో అయితే త్వరగా తో తోడుకోదు అని భయం ఉంటుంది. ఇప్పుడైతే ఎండాకాలమే కదా, వేడికి వెంటనే పెరుగు తోడుకుంటుంది. మీలో ఎంతమంది ఇంట్లోనే పెరుగు తోడు పెట్టుకుంటారో కామెంట్ చేయండి. నేనైతే ఇంట్లోనే పెరుగు తోడు పెడతానండి. పెరుగు ప్యాకెట్లు తెస్తాం కానీ తక్కువగా తెస్తాము. ఇప్పుడున్న రోజుల్లో మంచి వాళ్ళని నమ్మడమే మర్చిపోయిందండి ఈ సమాజం. ఎవరైతే యాక్టింగ్ చేస్తున్నారో, ఎవరైతే అబద్ధాలు చెప్పి నమ్మిస్తున్నారో వాళ్ళని ఎక్కువగా నమ్ముతున్నారండి. మనం ఎంత హెల్ప్ చేసినా మంచిగా ఉన్నా మన మంచితనాన్ని మాత్రం వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. నాకైతే అలానే అనిపిస్తుందండి. మనం ఎంత మంచిగా ఉంటే అంత చెడ్డవాళ్ళం అయిపోతున్నాం. అదే చెడుగా ఉండి యాక్షన్ చేసే వాళ్ళని మాత్రం అందరూ ఈజీగా నమ్మేస్తున్నారు. అలాంటి వాళ్ళకే ఎక్కువ మంది చు పక్కన ఉంటున్నారు. నాకైతే మా చిన్నప్పటి రోజులే నచ్చుతున్నాయండి. ఇప్పుడున్న రోజులు అసలు నాకు నచ్చట్లా. ఈ మనుషులు ఏంటో అర్థం కావట్లేదు. ఓన్లీ అవసరాలకే మనుషులను వాడుకుంటున్నారు. అవసరం అయిపోయిన తర్వాత నువ్వెవరో నేనెవరో అంటున్నారు. ఏంటండి అసలు ఈ బంధాలు ఏంటో ఏంటో నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇలాంటి వాళ్ళని నేను చాలామందినే చూస్తూ ఉన్నా. అవసరం ఉంటే మనుషుల్ని మనుషులకు వాల్యూ ఇస్తున్నారు, మనుషులతో మాట్లాడుతున్నారు. అదే అవసరం లేదనుకోండి నువ్వెవరో నేనెవరో అంటున్నారు. పక్క పక్కనే ఉండి కూడా అలానే ఉంటున్నారు. ఎందుకో నాకైతే అర్థం అవ్వట్లేదు. నా విషయంలో అయితే చాలాసార్లు చూశానండి, నాతో మంచిగానే ఉంటూ నా చెడును కోరేవాళ్ళు చాలామందే ఉన్నారు. అంతేకాదండి, నా పక్కనే ఉంటూ కూడా ఓన్లీ నన్ను అవసరాలకి, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే, మనుషులు ఏదన్నా పని ఉంది అనుకున్నప్పుడే నాతో మాట్లాడే వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. అలా మీ మీతో అలా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ దోసకాయ కారం ఏ విధంగా ప్రిపేర్ చేశానంటే, ముందైతే దోసకాయని శుభ్రంగా కడిగి పీల్ తీసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ దోసకాయ ముక్కలను వేసి నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, పసుపు, ఉప్పు, కారం వేశాను. కారం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కచ్చాపచ్చాగా మిక్సీ అయితే పట్టేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోవడమే. ఇక్కడ బెండకాయ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. తాలింపు కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే వేసుకోండి. తాలింపు వేగిపోయిన తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచుకున్న దోసకాయ చట్నీని తాలింపులో వేసుకోవడమే అండి. ఒక సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. మంచి స్మెల్ వస్తుంది.
అంతే అండి, దోసకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. ఈ దోసకాయ కారం అయితే దోశల్లో కానీ అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. అయితే ఇప్పుడు కొన్ని దోసకాయలు అయితే ఎక్కువగా చేదుగా ఉంటాయి. చూడాలండి తీపి ఉందా చేదు ఉందా అనేది చూసుకొని దోసకాయ కట్ చేసుకోవాలి. నేనైతే ఉదయం అయితే నేను మినపప్పు అయితే నానబెట్టానండి. ఎప్పుడు కూడా మినపగుండలే తీసుకుంటాను. మినపప్పుతో ఒకసారి ఇడ్లీ ట్రై చేయండి, చాలా బాగా వస్తున్నాయి. హెల్త్ కూడా చాలా మంచిది. మినపప్పుని మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడగాలండి. తర్వాత వాటర్ పోసి నానబెట్టామనుకోండి త్వరగా నానిపోతుంది. అలా కాకుండా డైరెక్ట్గా నానబెట్టామనుకోండి త్వరగా నానదు. మినపప్పు పొట్టు త్వరగా రావాలంటే ఎక్కువసేపు నానాలి. మనం మామూలుగా మినపప్పుని క్లీన్ చేసి నానబెట్టామనుకోండి వెంటనే నానిపోతుంది. ఇక్కడ నేను ఇడ్లీలోకి దోశల్లోకి అయితే నానబెడుతూ ఉన్నాను. ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను, రెండు గ్లాసులున్నర బియ్యం అయితే వేసానండి. అలానే ఒక గ్లాసు మినపప్పు తీసుకొని ఇంకొక గ్లా రెండు గ్లాసులున్నర అయితే రవ్వ అయితే వేసానండి. ఇక్కడ బియ్యం మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. బియ్యాన్ని సపరేట్గా నానబెట్టుకున్నాను, రెండు గ్లాసుల మినపప్పుని సపరేట్గా నానబెట్టుకున్నాను. ఈ మినపప్పుని కనీసం ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలండి. నేనైతే ఉదయం పదకొండు గంటలకు నానబెట్టాను. సాయంత్రం అయితే ఇది క్లీన్ చేస్తూ ఉన్నానండి. మినపప్పుని ఈ విధంగా చేతులతో గట్టిగా పిసుక్కుంటూ మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ పొట్టు అనేది వచ్చింది కదా, నాకు తెలియక మా ఫస్ట్ నా పెళ్ళైన కొత్తలో అయితే సింక్లో వేసానండి. సింక్ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఆ పైపులన్నీ ఓపెన్ చేసి ఆ పొట్టు మొత్తం బకెట్లో కనేసి పెద్ద నానా రచ్చ అయిపోయిందిలేండి. అందుకనే హద్దు అప్పటి నుంచి అసలు పెసరపప్పు మినపప్పు కానీ పెసరపప్పు కానీ తేటలేదు. ఊర్లో అనుకోండి ఈ మినపప్పు కానీ పెసరపప్పు కలిపిన నీళ్ళని మొక్కలకైనా వేస్తాము, లేదా కాలువలైనా పారబోస్తాము. అదే ఇక్కడ పైపుల్లో అనుకోండి ఊరికనే స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. పైపుల్లోంచి కన్నా ఎక్కువగా ఉండదు కదా. మినపప్పు కడిగేటప్పుడు ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలండి. పెద్ద బకెట్లో కానీ ఒక పెద్దగా ఉండాలండి బౌలు. అలా రెండు చేతులతో అన్నామనుకోండి పొట్టు అనేది త్వరగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఎలా తీసుకున్నానంటే వడగట్టే గిన్నె ఉంటుంది కదండి, ఆ గిన్నెలోకి ఈ పప్పు నీళ్ళని వంచాలి. కింద ఒక గిన్నె పెట్టాలండి. నేనైతే అసలు సింక్లో వేయకుండా ఈ వడకట్టే గిన్నెలో వేయడం వల్ల పొట్టు మొత్తం మిగిలిపోతుంది కదా. వాటర్ మొత్తం ఉంచడం వల్ల వాటర్ మొత్తం కిందకి దిగిపోతుంది, పొట్టు ఒక్కటే అలా ఉంటుంది కదండి. ఇలా ఒక పది సార్లైనా క్లీన్ చేయాలి, అప్పుడే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. కొంతమంది అయితే క్లీన్ చేయలేక పొట్టుని అలానే ఉంచేస్తూ ఉంటారు. నేనైతే అలా కాదండి, పొట్టు మొత్తం వచ్చేంత వరకు కూడా నీట్గా క్లీన్ చేసుకొని గ్రైండర్లో వేస్తూ ఉంటాను. ఇక్కడ పప్పు గ్రైండర్ పట్టేటప్పుడే ఇడ్లీ రవ్వను కూడా నానబెట్టుకోవాలి. ఇడ్లీ రవ్వను కూడా మూడు నాలుగు సార్లు నీట్గా క్లీన్ చేసి వాష్ చేశాను. ఇడ్లీ రవ్వను కూడా నీట్గా కడిగేసుకున్న తర్వాత అందులో ఉన్న మెత్తని పేస్ట్ ఉంటుంది కదండి, అదంతా పోయిన తర్వాత ఇడ్లీ రవ్వను అయితే పిండేసి ఒక బౌల్లోకి అయితే వేశాను. ఇక్కడ మినప్పప్పు మొత్తం చూడండి తెల్లగా వచ్చేంత వరకు నీట్గా క్లీన్ చేశాను. ఏదో అక్కడక్కడ ఒక రెండు మూడు ఉన్నా పర్లేదు, కానీ మరీ ఎక్కువైతే ఉండకూడదు. ఇక్కడ నేను గ్రైండర్లో అయితే మినపప్పు వేశానండి. నాకు గ్రైండర్ అయితే వన్ అవర్ పట్టిందండి, ఎందుకో అర్థం కాలేదు. పప్పు అయితే మంచి ఒదుగునిచ్చిందండి. టే ఇడ్లీ వేసాను, చాలా టేస్టీగా ఉన్నాయి. తర్వాత ఈ పిండి పట్టేసిన తర్వాత ఇడ్లీ పిండి కూడా ఒక బౌల్లోకి మామూలుగా పిండేసి వేసాను కదా, ఇడ్లీ పిండి అయితే కలిపేసాను, ఒక బౌల్లో పక్కన పెట్టేశానండి. అలానే దోశ కోసం బియ్యం అయితే మిక్సీలో పట్టేశాను. గ్రైండర్ అయితే ఎక్కువ టైమే తీసుకుంటుందండి. అసలు ఈ మినపప్పు కడిగి పట్టేసరికి నాకు కనీసం రెండు గంటలు టైం పట్టేసిందండి. ఇక్కడ ఇడ్లీ పిండి అయితే పట్టేశాను. ఇడ్లీ పిండి పట్టిన తర్వాత దోశ పిండి కోసం అయితే మినపప్పు వేసానండి. బియ్యం అయితే మిక్సీలో పట్టేసి దోశ పిండి కూడా కలిపేసిన తర్వాత ఈ ఒకవైపు పిండి పట్టుకుంటూనే పిల్లలకి అన్నం అయితే పెట్టేస్తూ ఉన్నాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారండి. వాళ్ళకి స్నాక్స్ అలానే అన్నం కూడా కొంచెం తినిపించేశాను. ఇక్కడ అంట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత పిల్లలకి స్నానం చేపించి వాళ్ళని ట్యూషన్ కూడా పంపించేశాను. ట్యూషన్కి వెళ్ళేసరికి నా పిండి పట్టడం కూడా అయిపోయింది. ఈరోజు మినపప్పుతోనే ఇడ్లీ పిండి దోశ పిండి అయితే రెడీ చేసుకున్నాను. రెండు బౌళ్ళు అయితే పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇదైతే ఈవినింగ్ ఇడ్లీ అయితే వేస్తూ ఉన్నాను. మినపిండి అయితే నేను ఆరున్నర లోపల పట్టేయడం అయిపోయిందండి. పిల్లలు ఐదున్నర ట్యూషన్కి వెళ్తారు. ఐదున్నర కల్లా పప్పు పట్టడం, మొత్తం క్లీనింగ్ పనులు, అలానే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు ఊడవడం, అంట్లు తోమడం, బట్టలు ఉతకడం అన్ని పనులు అయిపోయాయండి. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. పిల్లలకైతే అన్నం వండేసానండి. మా కోసం అయితే ఇడ్లీ పెడుతూ ఉన్నాను. నేను మా వారైతే ఇడ్లీ తిన్నాము. ఆల్రెడీ పొద్దున్న చేసిన చట్నీ ఉందండి. ఇడ్లీలు అయితే భలే మెత్తగా ఉన్నాయండి. టేస్ట్ చాలా బాగా నచ్చాయి. మా చిన్నప్పుడు తిన్న ఇడ్లీలు అయితే గుర్తొచ్చాయండి. మినపగుండ్లతో చేసిన ఇడ్లీలు అయితే ఈ విధంగా ఉండవు, ఇంత మెత్తగా ఉండవు, ఇంత స్పాంజ్ లాగా ఉండవు. మినపగుండ్లు చేసిన ఇడ్లీలు వేరేగా ఉంటాయి. ఇడ్లీ వేసిన తర్వాత మా వారి కోసం పాలు అయితే కాగబెట్టేశాను. పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత మేము ఇడ్లీ తినేసాము, వాళ్ళకి అన్నం కూడా పెట్టేశానండి. తర్వాత ఈ అంట్లన్నీ క్లీన్ చేసి పిల్లలకు కూడా పాలు కలిపేసి వాళ్ళని నిద్రపుచ్చేసిన తర్వాత స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటాను. తర్వాత నైటే అంట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకొని ఇల్లు మొత్తం ఊడ్చేసుకొని ఆ తర్వాత నేను కూడా స్నానం చేసి అప్పుడు నిద్రపోతానండి. మేము ఇడ్లీ తినేసాము. పిల్లలు కూడా ఇంత చెరొక ఇడ్లీ అయితే తిన్నారు, అన్నం తినేసానండి. ఇల్లు మొత్తం నైట్ చూడండి ఈ విధంగా నీట్గా సర్ది పెట్టేశాను. నైట్ అయితే ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేశానండి. అంతే అండి ఇవాళకి ఈ వీడియో. నాకైతే అసలు వీడియో చేయాలి అని ఇంట్రెస్టే రావట్లేదు. నా వాయిస్ ఓవర్ వింటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ఎంత కష్టపడి చేసినా వ్యూసే రావట్లేదు. ఇంక వీడియో ఏం పెట్టాలి అనిపిస్తూ ఉంది. మానేద్దామంటే ఇన్ని రోజులు కష్టపడింది వృధా అవుతుంది అని అలా అనిపిస్తుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వ్యూస్ రావట్లేదనే బాధతోనే అసలు వీడియో చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా రావట్లేదండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.